వేసేసుకోండి. వేసుకొని లిక్విడ్ ఫార్మేట్లోకి కలుపుకోవాలండి. అంటే కొంచెం వాటర్ పోసుకోవాలి మనం. ఇప్పుడు యాక్చువల్గా వాటర్ పోసుకుందాం. కొంచెం నీళ్ళు పోసుకోండి. కొంచెం కొంచెం పోసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలండి. ఎందుకంటే మనకి లిక్విడ్ ఫార్మేట్లోకి రావాలి కాబట్టి గట్టిగా ఉండకూడదు, పలుచగా ఉండాలి. సో ఇంకొన్ని వాటర్ పోస్తున్నాను నేను. కొంచెం పసుపు, మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇది ఇట్లా కలుపుకొని పక్కన పెట్టుకొని ఉంచుకుందామండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏందో చూపిస్తాను. ఒక బాండి తీసుకోండి, బాండీలో ఆయిల్ పోసుకోండి. గింజలు వేసుకున్నాము. తాలింపు గింజలు, తాలింపు గింజల్లో పచ్చిపప్పు తాలింపు గింజలు వేసుకున్నామండి మనము. అట్లానే కొంచెం కరేపాకు, గోల్ఫేడ్ వచ్చేదాకా వేగనివ్వండి. ఇప్పుడు పిండిని బట్టి ఉల్లిపాయలు పచ్చిమిర్చి తరుక్కొని అట్లా వేయించుకోవాలండి ఫస్ట్ మనము.